డేగల అప్పలరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజయనగరం జిల్లా సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొత్తవలస మండలంలో కొత్తవలస తహసీల్దార్ గారికి రైతాంగ సమస్యలపైన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఏదైతే ఖరీఫ్ సీజను ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో రైతాంగాన్ని ఆదుకోవాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోరుతుంది. ఏదైతే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, అలాగే వ్యవసాయ పరికరాలు ఇవన్నీ కూడా 90% రాయితీ పైన రైతాంగానికి ఇవ్వాలనేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోరుతుంది. ఇవన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇవ్వాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా పంటల బీమా వర్తింపజేయాలి. అలాగే సాగు పెట్టుబడికి ప్రతి ఒక్క ఎకరాకి కూడా రైతుకి 15,000 రూపాయలు ఇవ్వాలని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ రకంగా వెంటనే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి వెంటనే రైతాంగాన్ని ఆదుకునే చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.